హాయ్ ఫ్రెండ్స్, మేము గుడికి వెళ్ళామండి. ఇరుకళల పరమేశ్వరి అమ్మవారు చాలా చాలా ఫేమస్ నెల్లూరులో. మాది నెల్లూరు. మీకు టెంపుల్ మొత్తం చూపిస్తాను. మీరు ఎప్పుడైనా నెల్లూరుకి వెళ్తే దగ్గరలో ఉంటే టెంపుల్కి ఒకసారి వెళ్ళండి. ఏదన్నా అనుకున్నది జరుగుతుంది అనే నమ్మకం ఎక్కువ. ఇక్కడ ఏదన్నా అనుకున్నప్పుడు జరిగితే పొంగల్ పెట్టడం, పొట్టేళ్ళు అవి కోయడం అవన్నీ చేస్తారు. మా సిస్టర్ వాళ్ళు కూడా మొక్కుకున్నారు, పొట్టేళ్ళు కూడా ఇచ్చారు. చాలా చాలా బాగుంటుంది టెంపుల్. చూడండి, స్టార్టింగే లోపలికి వెళ్ళాలి. చాలా పెద్ద గుడి, చాలా బాగుంటుంది, చల్లగా ఉంటుంది గుడిలో. కోనేరు ఉంది. నేను కోనేరు షేర్ చేసుకోలేదు మీతో, ఇంకా అటు వెళ్ళాలి అని మా వాళ్ళు వెళ్ళిపోతున్నారని. స్టార్టింగు చాలా చాలా బాగుంటుంది. ఇద్దండి మా పక్కన ఇంట్లో పిల్లలు అందరం వెళ్ళాము, మా పాప. చూడండి, అది బయట ఇంకో గేటు అటు సైడు. చాలా చాలా బాగుంటుంది, ఒకసారి చూడండి, ఖచ్చితంగా బాగుంటుంది, మీకు నచ్చుతుంది. మీరు కానీ వెళ్తే నాకు కామెంట్ పెట్టండి, ఎలా ఉంది ఏంటి, మేము వెళ్ళాము అని. ఎంట్రన్స్ అండి, అమ్మాయి మా సిస్టరు, గ్రీన్ శారీ. పిల్లలందరూ ముందు వెళ్తున్నారు చూడండి, మా ఇంటి పక్కన వాళ్ళు అందరూ. చూడండి టెంపుల్ లోపల ఇది మెయిన్ స్టార్టింగ్ అన్నమాట. ఇది అమ్మవారు లోపల, అంటే లోపలికి మొబైల్ ఎలా లేదు కదండి, సో నేను అమ్మవారి ఫోన్ వీడియో షేర్ చేసుకోలేకపోయాను. పెద్ద గుడి, చాలా బాగుంటుంది. ఇది బ్యాక్ సైడు. శుక్రవారం శుక్రవారం ఇక్కడ అన్నదానం జరుగుతుంది, చాలా బాగా చేస్తారు, చాలా చాలా బాగుంటుంది గుడి. అందరు ఉన్నారు చూడండి, జనాలు అందరు క్యూలో. మేము కూడా ఉన్నామండి, మేము కూడా ఉన్నాము. మేము అమ్మవారి దర్శనం చేసుకొని మేము కూడా నించున్నాము. గుడి బ్యాక్ సైడు కార్తీక మాసం అప్పుడు, ఉగాది అప్పుడు, అలాంటప్పుడు ఆ బ్యాక్ సైడు గేట్ కూడా ఓపెన్ చేస్తారు. ఇదంతా గుడి బ్యాక్ సైడు. ఇది అమ్మవారు ఉండే లోపల బ్యాక్ సైడు చాలా బాగుంటుంది. ఈ గుడికి కూడా ఒక స్టోరీ ఉంది, నాకు మా అమ్మ వాళ్ళు చెప్పారు. చాలా బాగుంటుంది స్టోరీ కూడా. నేను ఈసారి మీతో ఖచ్చితంగా ఆ స్టోరీ షేర్ చేసుకుంటాను.
ఇక్కడ అమ్మవారు ఉంది. అంటే మనం లోపలికి వెళ్ళలేనప్పుడు ఇక్కడ ఇంకో అమ్మవారి విగ్రహం ఉంది, అక్కడ కూడా దర్శనం చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది ఇదో అమ్మవారు. ఇంకా ఫ్రైడే ఫ్రైడే అన్నదానం అని చెప్పాను కదా, ఇంకా అందరూ ఇక్కడ కూర్చొని తింటారు. ఇదిగోండి అమ్మవారి విగ్రహం, చాలా చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది ఆ టెంపుల్లో. అసలు అందరు తినేసి వెళ్ళిపోయారు. నేను ఇంక వెళ్తూ వెళ్తూ తీశాను ఈ వీడియో. మీరు నెల్లూరుకు వచ్చినట్లయితే దగ్గరలో ఉంటే ఒక్కసారి చూడండి గుడి, చాలా చాలా బాగుంటుంది. మాకైతే చాలా దగ్గర, మేము నడుచుకుంటూనే వచ్చేస్తాం టెంపుల్కి. ఇక్కడ కార్తీక మాసం అప్పుడు, ఉగాది అప్పుడు, దసరా అప్పుడు దీపాలు బాగా పెడతారు. Okay friends, thank you, bye.